జూబ్లీహిల్స్ ఎన్నికల ప్రచారంలో భాగంగా వివిధ పార్టీలు ప్రచారంలో దూసుకు వెళ్తున్నాయి. ఇక్కడ ఉన్నటువంటి ప్రజలు మరి ఏ పార్టీకి పట్టం కట్టబోతున్న అంశాల గురించి స్థానిక ఓటర్లను కనుక్కునే ప్రయత్నం చేద్దాం. ప్రస్తుతం మనతో పాటు ఉన్న ఓటరు ఉన్నారు, మాట్లాడించే ప్రయత్నం చేద్దాం. అన్న చెప్పండి, ఇక్కడ జూబ్లీహిల్స్ నియోజకవర్గం చాలా ఇక్కడ అక్షరాస్యత ఎక్కువ ఉంటుంది, చాలా వరకు కూడా తెలిసిన వాళ్ళు ఉంటారు, రాజకీయ అవగాహన కూడా ఉంటుంది. మరి జూబ్లీహిల్స్ నియోజకవర్గ ప్రజలు గత 10 ఏళ్ళు పాలించినటువంటి బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థికి ఓటేసే అవకాశాలు ఉంటాయా, లేకపోతే కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి అభ్యర్థికి ఓటేసే ఉంటుందా, లేకపోతే కేంద్రంలో ప్రభుత్వంలో ఉన్నటువంటి అభ్యర్థికి ఓటేసే అవకాశాలు ఉంటాయా?
ఇప్పుడు కాంగ్రెస్ అంటే కాంగ్రెస్ ఇప్పుడు 2 సంవత్సరం పాలన చేస్తుర్రు. ఇంతకుముందు టీఆర్ఎస్ గవర్నమెంట్ ఉంది. మాగంటి గోపీనాథ్ సార్ అంటే మన జూబ్లీహిల్స్కి ఎమ్మెల్యే. కాంగ్రెస్ రెండు సంవత్సరం అయిందన్న, 6 గ్యారంటీ ఇస్తా అన్నారా. 6 గంటలు ఏం చేసిర్రు అంటూ వాళ్ళకి ఓటేయాలా సార్? ఒక మాట చెప్తున్నా, ఏం చేసిర్రు అంటే ఓటేయాలా? యాక్చువల్లీ టీఆర్ఎస్ గవర్నమెంట్ ఉన్నప్పుడు షాదీ ముబారక్ కానీ, కళ్యాణ లక్ష్మి, పింఛను ఏది కావాలంటే కేసీఆర్ గవర్నమెంట్లో వర్క్ జరిగింది. పెద్ద పెద్ద డ్యామ్స్ కానీ, రోడ్స్ కానీ, బ్రిడ్జ్ కానీ, మామూలు జుబ్లీహిల్స్లోనే మాగంటి గోపీనాథ్ సారే పార్టీ గురించి చేపించిన పని, ఇప్పుడు ఎమ్మెల్యే సార్ చేపించిన పనినే మన జూబ్లీహిల్స్లో Rahmat Nagar division, HF Nagar phase 2 బస్తీ, హెచ్ఎఫ్ నగర్ ఫేజ్ 2 బస్తీలోనే ఎంతవరకు జరిగిందంటే అభివృద్ధి చెప్తున్నా మీకు జరిగింది విషయము. ఒక 5 ఎకర్ల గ్రౌండ్ ఇచ్చింది. హిందూ కానీ, ముస్లిం కానీ, క్రిస్టియన్ కానీ అందరు మన ఒక పండుగ వస్తే పిల్లలకి ఆడుకోనికి బ్యాట్ బాల్ కానీ మనకి ఎక్కడ ఈ ఏరియాలో ఎక్కడ లేదు, అంత పెద్ద గ్రౌండ్ మనకు కట్టించారు. మళ్ళీ ఒక ఏసీ ఫంక్షన్ హాల్ కట్టిస్తా అన్నారు సార్. అది ఏసీ ఫంక్షన్ హాల్ మొత్తం మ్యాక్సిమం పని అయిపోయింది. సడన్ అంటే సార్కి ఇట్లా అనుభవం జరిగింది, అది దేవుడు అట్లా మనం ఏం చెప్పనీకి రాదు. ఆ ఫంక్షన్ హాల్ అట్లనే ఉంది. ఆ ఫంక్షన్ హాల్లో పెద్ద పెద్ద మీటింగ్ చేస్తుర్రు కాంగ్రెస్ వాళ్ళు వచ్చి, మీకు మినిస్టర్స్ వస్తుర్రు, ఎమ్మెల్యేలు వస్తుర్రు, అందరు వచ్చారు. హెచ్ఎఫ్ నగర్ ఫేజ్ 2లో ఒక రోడ్ వేపిస్తే లేదా దాని ఫంక్షన్ హాల్లో వచ్చి మీటింగ్ చేసుకుంటారు. ఆ సార్ ఉన్నప్పుడు ఏమన్నారు మనకి ఎమ్మెల్యే సారు, మనకి ఇది కావాలంటే అప్పుడు ఎంబడే శాంక్షన్ చేసి పని అయిపోయింది. మామూలు ఒక రోడ్ పెండింగ్ ఉంది, ఆ రోడ్ పెండింగ్ చేయడానికి రోడ్ బి వేపిస్తే వస్తుర్రు, మీటింగ్ చేసుకోతుర్రు, ఏదో హడావుడి చేసి పోతుర్రు. ఇప్పుడు మీకు టీఆర్ఎస్ గవర్నమెంట్లో అంటే వర్క్ జరిపించి చెప్తున్నా మీకు. 2000 పింఛన్ ఇచ్చారు, షాదీ ముబారక్ ఇచ్చారు, మళ్ళీ మీకు లంగడే హెస్ వాళ్ళకి 4000 రూపాయలు దియే. అది అన్నీ ఇంత అభివృద్ధి అంటే మీకు బ్రిడ్జ్ కానీ రోడ్ కానీ ఏది కావాలో మొత్తం మన బస్తీలోనే రోడ్స్ వేసిండ్రు. మళ్ళీ దళిత్ సెంటర్ కట్టిండ్రు, మళ్ళీ మీకు వాటర్ ట్యాంకర్ కట్టింది సారు. అంతా రహమాన్ నగర్ డివిజన్లో ఇంతవరకు జరిగిందంటే మీరు జూబ్లీహిల్స్లో ఎంత పని చేసినారు, వాళ్ళకి ఓటే అంటే ఎట్లా ఇస్తాం చెప్పండి మీరు. వాళ్ళు వచ్చి 2 సంవత్సరం ఏమైంది, ఒక్క పని చేయలే, ఎట్లా ఎటు ఎలా సార్?
ఈసారి నవీన్ యాదవ్ని గెలిపించండి. గతంలో కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి ఎమ్మెల్యే లేడు, ఇప్పుడు నవీన్ యాదవ్ని గెలిపిస్తే జూబ్లీహిల్స్ నియోజకవర్గం అభివృద్ధిలో ముందుంచుతాం, దీన్ని చాలా పెద్ద ఎత్తున ఇక్కడ నిధులు కేటాయిస్తామని చెప్తా ఉన్నారు
సారు. వాళ్ళు చెప్తుంది నిజంగా. ఇప్పుడు వచ్చి 2 సంవత్సరం పైగా మీది 2500 ఇస్తా అన్నారా, లేడీస్కి ఇచ్చిరా? అబద్ధమేలే. గ్యాస్ ఇస్తా అన్నారా 500కి, అది అబద్ధమే. మీకు ఈ కరెంట్ బిల్లు కేసీఆర్ గవర్నమెంట్ ఉన్నప్పుడు నల్ల బిల్ ఫ్రీ చేస్తా అన్నారా, ఆల్రెడీ ఫ్రీ చేసారు. వీళ్ళు వచ్చి బిల్లు అడుగుతుర్రు. ఇప్పుడు వచ్చి బిల్లు అడుగుతుర్రు, కరెంట్ బిల్ మాఫ్ చేస్తానా, అది బి మాఫ్ చేయలే. దేని గురించి ఏటు వేయాలా సార్ మీరు చెప్పండి? ఇది మన ఉల్టా మనకు వాళ్ళు వచ్చి దోసుకు తిన్నానికి మీరు చెప్పండి.
అంటే పేదలందరికీ సన్న బియ్యం ఇస్తున్నాం, రేషన్ కార్డులు ఇచ్చినాం, ఇల్లు లేని వాళ్ళందరికీ ఇల్లు కట్టిస్తామని చెప్తా ఉన్నారు. మా అభ్యర్థిని గెలిపించండి, మీ పనులన్నీ చేసి పెడతామని చెప్తా ఉన్నారు.
లేదు సారు, వాళ్ళు చెప్తుర్రు. అట్లా చెప్పింది ఎట్లా నమ్మాలా మీరు? ఏదో 2 సంవత్సరం ఏదో పని చేసినంటే మనం బి ఆలోచించుకుంటుంది, ఎట్లా చేస్తారు చెప్పండి. ఇప్పుడు ఎమ్మెల్యే సార్ ఉన్నప్పుడు మంచి వర్క్ చేసిర్రు. అదే మన Sunitha madam, MLA Sunitha madam, ఇప్పుడు వాళ్ళు మేడం ఏం చెప్తున్నారు, సార్ ఎట్లా అందుబట్టి ఉన్నాడులే మీకు, మా ఫ్యామిలీ మెంబర్ మీకు చూసుకోతా మంచిగా చేస్తా కానీ అంటే సరే మేడం మనకు మీకు అందరు జనాలు ఏమనుకున్నారు, మేడంకి వేసి గెలిపిద్దామంటే అందరు డిసైడ్ అయిపోయినారు. టీఆర్ఎస్కి వేసి బంపర్ మెజార్టీ చేసి గెలిపిద్దామంటే డిసైడ్ అయిపోయి ఉన్నారు జనాలు. ఎందుకంటే రహమత్ నగర్ డివిజన్లో 400 జోపిడీలు ఉంటే తీసేసి సార్ 400 జోపిడీలు తీసిన తర్వాత 400 ఇల్లు ఇప్పించాడు. రోడ్డు మీద అడ్డం ఉంటే తీసేసి 400 ఇల్లు డబుల్ బెడ్రూమ్ ఇప్పించాడు సార్. వైర్ కానీ హై టెన్షన్ వైర్ ఎక్కడ ఏ పని కావాలంటే పని చేసి పెట్టిన ఉంది. ఇక్కడ జూబ్లీతో అంత అభివృద్ధి జరిగింది.
ఇప్పుడు హైదరాబాద్ సిటీలో హైడ్రాతోటి ఇల్లు కూల్చడాలు చూసిర్రు, మూసి సుందరీకరణలో భాగంగా కొన్ని ఇల్లులు కొట్టిర్రు. అవన్నీ ఇక్కడ ప్రజలు చర్చించుకుంటున్నారా, ఏమనుకుంటున్నారు వాటి గురించి?
అదే భయపడుతున్నారు సారు. వాళ్ళు ఏమంటారు అంటే ఇప్పుడు మనము ఈ జూబ్లీ సీటు గెలిపించితే వాళ్ళకి వాళ్ళు హైడ్రా తీసుకొచ్చి పేదోళ్ళు ఇల్లు కొట్టిస్తారు సార్.
ఇప్పుడు భయం ఉంది మాకు, ఎందుకంటే వాళ్ళు ఇప్పుడు చాలా దగ్గర హైడ్రా చేసి మొత్తం ఇల్లు మొత్తం కొట్టించిండ్రు. ఇప్పుడు మాకు భయం అవుతుంది, వాళ్ళు మళ్ళీ వస్తే ఇదే హైడ్రా స్టార్ట్, హైడ్రా కానీ బొప్పర్ జోన్, ఎఫ్టెల్ అది ఇది చెప్పి పేదలతో పరిశాన్ చేస్తారు సార్. వాళ్ళు ఇచ్చింది ఏం లేదు, ఉల్టా పరిశాన్ చేస్తారు.
ఇప్పుడు ప్రజాప్రభుత్వం ప్రజాప్రభుత్వం అని ప్రతిసారి చెప్తూ ఉంటారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఎక్కడో కాదు, పక్కనే జూబ్లీహిల్స్, ఇదే జూబ్లీహిల్స్లో మాదాపూర్లో ఉంటారు. ఎప్పుడన్నా ఈ ప్రాంతానికి రావడం, ప్రజల దగ్గరికి వచ్చి మాట్లాడడం లాంటివి చేసిండు? ఎందుకంటే రాష్ట్రంలో వివిధ ప్రాంతాలకు దూరం ఉండి వెళ్ళకపోవచ్చు, కాకపోతే ఇది పక్కనే ఆనుకొని ఉన్న ప్రాంతం కదా. ఎప్పుడన్నా నచ్చి మరి ప్రజలతో మాట్లాడే ప్రయత్నం ఏమైనా చేసిరా? మీరేమైనా సమస్యలు ఉంటే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నివాసానికి వెళ్ళే ప్రయత్నం ఏమైనా చేసిరా?
ఇప్పుడు సార్ వాళ్ళు ఉండదు పెద్దమ్మ గుడి దగ్గరే జూబ్లీహిల్స్లో.
అవును.
ఇప్పుడు దాకా మన బోరబండలో ఎక్కడ రాలేదు సార్. ఏ పని ఇప్పుడు వచ్చి ఎక్కడ వచ్చి మీటింగ్ పెట్టి ఇది చేపిస్తా అంటే చెప్పలేదు సార్. మామూలు అబద్ధం మాటలు సార్. ఏది కావాలంటే ఇప్పుడు జనాలకి తెలిసిపోతుందిలే సార్. ఒక బస్సు ఒకటే ఫ్రీ పెట్టిండ్రు, 6 గ్యారంటీలా ఒక బస్సే ఫ్రీ పెట్టిండ్రు. చేసింది ఏం లేదు. ఇప్పుడు ఊర్లో అవి చూడండి సార్, రైతు బంధు వేస్తానారా ఏలే, మళ్ళా ఎకరంకి డబ్బులు వేస్తానా అది ఏలే. ఊర్లో ఎంత అబద్ధం అంటారు, అందరు కోపంలో ఉన్నారు జనాలు. ఎందుకంటే చెప్పింది ఒకటి మాట చేస్తలేదు సార్. ఎట్లా నమ్ముతారు చెప్పండి? ఏదో అభివృద్ధి చేసిర్రు, వాళ్ళు అడగని, వాళ్ళు భయపడి అడగనికి వస్తలే ఓట్లు. ఏమ
అంటే పార్టీ ప్రకారం కాకపోయినా ఇక్కడ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి నవీన్ యాదవ్ ప్రజల్లోకి వెళ్తూ ఉంటాడు. వాళ్ళ ఫ్యామిలీ మొత్తం కూడా ప్రజలకు సేవలు చేసింది గత 40 ఏళ్ళ నుంచి. దానివల్ల ప్రజలంతా కూడా ఆయన కోట్లు వేస్తారంటూ కొంతమంది కాంగ్రెస్ నేతలతో పాటు ఆయన అనుచరులు కూడా చెప్తా ఉన్నారు. అట్లాంటి పరిస్థితులు నియోజకవర్గంలో ఉంటాయా?
మనం అంటే చూడలే సార్, మాకు వర్క్ చూపెట్టి మనకు చెప్పలే, మనం చూడలే. ఇప్పుడు మనకు ఎమ్మెల్యే సారు 2 సారు ఉన్నారా, మంచి పని చేసి జనాలకి అంత ఏది ఇది కావాలంటే ఎంబడే వస్తుండే మనకు సార్, ఇది మనకి ఇది సాయం కావాలంటే నేను వస్తున్నా, మీరు ఎక్కడ ఉన్నారా ఏమంటే రాత్రి 1 గంటలు కానీ 2 గంటలు కానీ ఫోన్ చేసి సార్ ఇట్లా ఇబ్బంది అవుతుందంటే చాలా పరేషాన్. ఇప్పుడు చూడండి, ఆటో వాళ్ళకి ఇస్తానా డబ్బులు ఇస్తానరా, ఆటో వాళ్ళకి ఇయ్యలే, 12,000 10,000 ఇస్తానరా, అది ఇప్పుడు తగ్గ ఇయ్యలే ఆటో వాళ్ళకి. వాళ్ళు ఎంత పరేషాన్ ఉన్నారా.
అంటే ఇంకొక విషయం ఏంటంటే మాగంటి గోపినాథ్ తన అనుచరులకే పనులు చేసి పెట్టిండు, ప్రజలకు ఎలాంటి సేవ చేయలేదు, ప్రజలకు పథకాలు అందించలేదు అంటూ కూడా కాంగ్రెస్ పార్టీ నేతలు ఆరోపిస్తున్నారు. ఒక ఏదైతే ఓటర్గా కావచ్చు, ప్రాంత నివాసి కావచ్చు, మీరు ఏం చెప్తారు?
లే లే లే, అట్లా ఏం లేదు సారు. మీరు కనుక్కోండి జనాలకి ఎక్కడెక్కడ వచ్చింది లిస్ట్ ఉంటుంది గవర్నమెంట్ దగ్గరవి. డబల్ బెడ్రూమ్ అన్నీ చేసి పెట్టిండ్రు, ఇచ్చిండ్రు. అట్లా ఎవరికి అట్లా చేయలేదు సార్. ఒక్క మామూలు పండగ వస్తే సార్ ఒక గిఫ్ట్ ఇస్తుండే, షాదీ ముబారక్ చెక్ ఉంటే పర్సనల్ మనకు గిఫ్ట్ ఇచ్చి పంపిస్తుండే. అట్లా ఎవరికి అందరికీ జూబ్లీహిల్స్ అంటే ఒక ఫ్యామిలీ మెంబర్ చూసిండు సార్. అట్లా ఎవరికి ఒక్కడు మన వాళ్ళు ఏదో అట్లా ఫీలింగ్ లేదు మా సార్ దగ్గర, ఎమ్మెల్యే సార్ దగ్గర. మనం చూసింది అంత మనం బి పోయి సార్ ఇది కావాలంటే మనకి మా ఏరియాకి ఫంక్షన్ హాల్ కావాలంటే ఎంబడే శాంక్షన్ చేసిండు. మన 10 మంది పోయి చెప్తే సార్ ఇది కావాలా సార్ మాకు ప్రాబ్లం ఉందని, ఏం కావాలా ఫంక్షన్ హాల్ సార్ అంటూ ప్లేస్ చూపెట్టిండు, ఫంక్షన్ హాల్ కట్టిండు. అది అట్లానే ఉంది. ఇంకా ఆల్రెడీ రోడ్ ఒక మిగిలింది, ఇప్పుడు దాకా రోడ్ వెళ్ళే.
ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీ భూస్థాపితం అయిపోతుంది. ఏదైతే బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థి మాగంటి సునీతకు డిపాజిట్లు కూడా వచ్చేటువంటి అవకాశాలు ఉన్నాయని చెప్తా ఉన్నారు. మీరు ఏం చెప్తారు ఈ విషయంలో?
సార్ ఇప్పుడు జనాలు పని చూసి ఓటేస్తారా? ఆల్రెడీ బంపర్ మెజార్టీ టీఆర్ఎస్ గెలిపిస్తారా మేడంకి. ఎందుకంటే సార్ ఓటు ఉన్నాయి, మళ్ళా సారు జనాలకి సేవ చేసింది, ఆ వర్క్ చూసి ఓటు పడతాయి సార్.
ఇప్పుడు కాంగ్రెస్ పార్టీకి లాస్ట్ ఫైనల్ ఒక క్వశ్చన్ అడుగుతున్నా. కాంగ్రెస్ పార్టీకి ఎంఐఎం పార్టీ మద్దతు ఇచ్చింది కాంగ్రెస్ పార్టీ అభ్యర్థికి. ముస్లిం మైనార్టీకి సంబంధించిన ఓట్లన్నీ కూడా కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి అభ్యర్థికే ఓట్లు వేస్తారంటూ ప్రచారం కూడా చేస్తూ ఉన్నారు. నిజంగానే అలాంటి పరిస్థితులు ఉంటాయంటారు? ఒక ముస్లిం వ్యక్తిగా మీరు చెప్పండి.
లేదు సార్, అట్లా అది పార్టీకి ఏం లేదు సార్. ఇది వర్క్ చూసి జూబ్లీహిల్స్ సార్ డిసైడ్ అయిపోయారు, టీఆర్ఎస్కి ఓటు ఆయనకి అందరు డిసైడ్ అయ్యి ఉన్నారు సార్. ఏ పార్టీకి సంబంధం లేదు. ఆల్రెడీ వర్క్ చేసిండ్లే, వర్క్ చూసి జనాలు ఏమన్నారా వర్క్ చేసి దాని ప్రకారమే ఓటు వేయడానికి టీఆర్ఎస్కి బంపర్ మెజార్టీ గెలిపించాలంటే డిసైడ్ అయ్యి ఉన్నారు సార్.